Hi friends, chicken biryani చేశానండి. చూడండి ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. ఎగ్స్ కూడా బాయిల్ చేసి తీసుకున్నాను. ఇలా మన ఇంట్లోనే ప్రిపేర్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. చికెన్ చూడండి బాగా కుక్ అయింది, చాలా మంచి స్మెల్ వస్తుందండి. ఇది ఎలా తయారు చేసుకోవాలో ఈజీగా మీకు ఇప్పుడు చూద్దామండి. ఫస్ట్ చికెన్ వన్ కిలో తీసుకున్నానండి. బాగా క్లీన్ చేసుకొని పసుపు, కొంచెం కారం, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, సాల్ట్, రెండు టేబుల్ స్పూన్ పెరుగు తీసుకున్నానండి. ఇవన్నీ వేసుకొని బాగా కలుపుకొని పక్కన పెట్టుకోవాలండి. ఎందుకంటే ఇది నానింది అనుకోండి చికెన్ బాగుంటుంది. ఇప్పుడు మసాలాకి తీసుకుందామండి. ఏంటంటే కావాలో ఇవన్నీ టూ టూ తీసుకొని కొంచెం కొత్తిమీర పుదీనా వేసి మిక్సీ చేశానండి. మొత్తం గరం మసాలాలన్నీ వేసి మిక్సీ చేశాను. ఇలా ప్రిపేర్ చేసుకుంటే చికెన్ బిర్యానీ చాలా బాగుంటుందండి టేస్టీగా. ముందుగా బిర్యానీకి కావాల్సిన బిర్యానీ రైస్ని తీసుకొని మూడు గ్లాసులు తీసుకున్నానండి. బాగా క్లీన్ చేసుకొని ఓ పావు గంట సేపు నానబెట్టాను. ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కరివేపాకు కట్ చేసి పక్కన పెట్టుకున్నానండి. కాజు కూడా తీసుకున్నాను. కుక్కర్ హీట్ అయిన తర్వాత నెయ్యి వేసుకున్నానండి. నెయ్యి తీసుకుంటే టేస్ట్ బాగుంటుంది. అందులోనే నెయ్యి మరిగిన తర్వాత కాజు, ఇప్పుడు తీసుకున్న ఇవన్నీ కలిపి ఫ్రై చేసుకొని కరివేపాకు, పచ్చిమిర్చి, ఆనియన్స్ వేసి బాగా కలుపుకొని కొంచెం ఫ్రై అవ్వాలండి. అందులోనే కొంచెం పుదీనా అండి. పుదీనా వేస్తే టేస్ట్ బాగుంటుందండి చాలా చికెన్ బిర్యానీకి. ఇవి మగ్గడానికి కొంచెం ఉప్పు వేసాను. అందులోనే కొంచెం టమాటా. ఇవన్నీ మగ్గిన తర్వాత మనం నానబెట్టుకుని పక్కన పెట్టుకున్నాం కదండి చికెను, అది వేసుకొని కొంచెంసేపు వేగనివ్వాలండి. లేకపోతే నీసు వాసన వస్తుంది, చికెను కుక్ అవ్వదండి బాగా వెంటనే విజిల్ పెట్టేస్తే. చూసారు కదా, వాటర్ అంతా పోయిన తర్వాత మనం రెడీ చేసుకున్న గరం మసాలా ఉంది కదండి, అది మనకి మసాలా ఎంత కావాలో దాన్ని బట్టి తీసుకున్నామండి. కస్తూరి మేతి అండి, అది కూడా వేసుకొని బాగా కలుపుకొని, చూసారు కదా వాటరు లేదు, వాటర్ లేకుండా చూసుకొని అందులో కొత్తిమీర వేసుకున్నానండి. ఇది బాగా కొంచెం కుక్ అయిన తర్వాత మనం నానబెట్టుకున్నాం కదండి బియ్యం, అవి నీరు లేకుండా వడకట్టుకొని ఓన్లీ బియ్యం ఒకటే వేసుకోవాలండి. చూసారు కదా, ఈ విధంగా వేసుకోవాలి. మొత్తం మనం నానబెట్టిన రైస్ అంతా వేసేసుకొని కొంచెం కలుపుకొని వాటర్ వేసుకోవాలండి. నేను మూడు గ్లాసులు రైస్కి ఐదు గ్లాసుల వాటర్ మాత్రమే వేసాను. అలా వేసుకుంటేనే బాగుంటుందండి, లేకపోతే అన్నం అంతా ముద్ద అయిపోతుంది.
ఐదు గ్లాసులు వాటర్ మాత్రమే తీసుకున్నానండి. చూసారు కదా, వేసుకొని కొంచెం కలుపుకోవాలండి. లాస్ట్లో ఉప్పు చూసుకోవాలండి. ఉప్పు సరిపోతే మళ్ళీ వేసుకోవాలి. చూసారు కదా, గరిటె నిలబడింది. ఇలా గరిటె నిలబడితే కరెక్ట్గా ఉన్నట్టు మనం వేసిన వాటరు, లేకపోతే మాడిపోతుందండి కిందన. రెండు రెండు విజిల్స్ పెట్టానండి నేను, ఎందుకంటే ఎక్కువ పెట్టుకుంటే జావ అయిపోతుంది. చూద్దాము ఇప్పుడు ఎలా వచ్చిందో. చూసారు కదా, ఎంత పర్ఫెక్ట్గా వచ్చింది కదా, చాలా బాగుంది కదండి. దీన్ని మనం సర్వింగ్ బౌల్లోకి తీసుకుందాము. చూసారు కదా, చికెన్ కూడా బాగా ఉడికిందండి, మంచి స్మెల్ వస్తుంది. చూసారు కదా, నేను ఎగ్స్తో సర్వ్ చేసుకున్నాను, ఆనియన్ నిమ్మకాయతో. ఇలా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకుంటే బాగుంటుందండి, చాలా టేస్టీగా కూడా ఉంది. ఈజీగా తయారు చేసుకోవచ్చు, ఇంట్లో ట్రై చేయండి. చూసారు కదా ఎంత బాగుందో. మీకు నచ్చినట్లయితే ఇంట్లో ప్రిపేర్ చేసుకోండి. కచంబరి కూడా దాంతోపాటు సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుందండి. మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.